Hi friends, welcome back to the channel. ఈ వీడియోలో గుడ్డు ఇగురు కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీని రకరకాల మసాలాలు వేసి హడావిడి చేయకుండా సింపుల్గా చేసుకుందాము. ఫస్ట్ అయితే నాలుగు గుడ్లు తీసుకొని గుడ్లు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఈ గుడ్లు బాగా ఉడకడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల టైం అయితే పడుతుంది. గుడ్లు ఉడికిపోయిన తర్వాత తొక్కలు తీసేసి ఇలా నాలుగు వైపులా చిన్నగా కట్ చేసుకోవాలి. అన్ని గుడ్లు కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ని లో ఫ్లేమ్లో హీట్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటాము. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుంటాము. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానే తొక్కలు తీసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకొని లో ఫ్లేమ్ మీద అలా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఇలా ఈ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మరీ ఎక్కువ ఫ్రై చేసినా కానీ ప్లాస్టిక్ లాగా రబ్బర్ లాగా సాగుతూ ఉంటుంది. ఎగ్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో ఆయిల్ని లో ఫ్లేమ్లో హీట్ చేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మరొకసారి కలుపుకుంటాము. కరివేపాకుని ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో బాగా కలిసేటట్లుగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఆనియన్స్ సాఫ్ట్ అయినంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్ మీద మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి కలుపుకుందాము. ఇలా కలుపుకోకపోతే ఆనియన్స్ అన్నీ ఈవెన్గా ఫ్రై అవ్వవు. అలాగే మాడిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటే మంచిది. మరొక రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఆనియన్స్ అయితే సాఫ్ట్ అయ్యాయి. ఇలా ఒకసారి కలుపుకొని సన్నగా తరుముకున్న అల్లం వెల్లుల్లి తురుమును ఒక టీ స్పూన్ వేసుకుంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయినంత వరకు అయితే వేపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అంటే ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టూ మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇలా కలుపుకుంటూ టమాటాలు సాఫ్ట్ అయినంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు అయితే టమాటాలను ఉడికించాలి. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి టమాటా ముక్కల్ని కలుపుకోవాలి. టమాటా ముక్కలన్నీ ఆయిల్లో మిక్స్ అయినట్టు కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత అయితే మూత ఓపెన్ చేసి చూస్తే కొంచెం ఆయిల్ అయితే పైకి తేలడం గమనిస్తారు.
ఇలా నూనె పైకి తేలడం గమనించిన తర్వాత ఒక్కమారు కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసుకొని మరొక్క మారు గబా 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 కలుపుకుంటూ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ టమాటా ముక్కలకి, ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేటట్లు ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నూనె పసుపులో వేయించి పెట్టుకున్న నాలుగు గుడ్లు ఇందులో పడేసి అలా మరొక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా చేయడం వల్ల కూరకి మంచి రుచి వస్తుందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు మూత తీసి మీడియం సైజు గ్లాసుతో ఒక్క గ్లాసు నీళ్ళు అందులో పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించాలి. రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే నూనె పైకి తేలడంతో పాటు కాస్త నీటి చెమ్మ ఉండటం గమనిస్తారు. కావున మూత లేకుండా ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే కలుపుకుంటూ ఉడికించాలి. మూత తీసి ఉడికించడం వల్ల అందులో ఉన్న నీరు తొందరగా ఆవిరైపోయి కర్రీ తొందరగా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఈ సమయంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో రుచికరమైన గుడ్డు ఇగురు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని మీరు అన్నంతో తింటారో, పరోటాతో తింటారో, రొట్టెతో తింటారో, చపాతీతో తింటారో, దేంట్లోకైనా సూపర్ హిట్ కాంబినేషన్ అండి ఇది. తప్పనిసరిగా ఈ గుడ్డు ఇగురు కర్రీని తయారు చేయమని విన్నపిస్తున్నాను. ఇంతవరకు నా మూత భరించి వీడియో చివరిదాకా చూసినందుకు ధన్యవాదములు.